పిల్లలు ఎంజాయ్ చేస్తారని చెప్పేసి ఈరోజు నేను ప్లాట్ఫామ్ 65 అనే రెస్టారెంట్కి వచ్చిన. ఇది వచ్చేసి దిల్సుఖ్ నగర్. దీని ఎగ్జాక్ట్ అడ్రస్ వచ్చేసి A561 pillar నెంబర్కి ఎదురుగా ఉంటుంది అన్నట్టు. సో ఈ రెస్టారెంట్కి వెళ్ళమని అయితే నేను చెప్పను, కానీ బట్ ఇది మొత్తం చూసినాక ఎలా వద్దా మీరే డిసైడ్ చేసుకోండి. సో కొన్నిసార్లు మేము కొన్ని ఇబ్బందులు అయితే పడ్డాం, మిగతా వాళ్ళు ఇబ్బంది పడొద్దని ముందుగానే చెప్తున్నా. సరే చూద్దాం దీని అంబియన్స్ ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. మా ఇద్దరు పిల్లలు సో ఇక్కడ నుంచి వెళ్తూ ఉంటే మీకు రైట్ సైడ్లోనే ఒక లిఫ్ట్ కనిపిస్తుంది అన్నట్టు. సో ఆ లిఫ్ట్కి వెళ్ళేసి లిఫ్ట్కి ఎక్కిర్రు అనుకోండి, చక్కగా తీసుకొని వెళ్ళిపోతుంది ప్లాట్ఫామ్ 65లోకి. ట్రైన్ రెస్టారెంట్ అన్నట్టు ఇది. వెళ్ళేటప్పుడు చాలా ఎగ్జైట్మెంట్ తోటి వెళ్ళాం, కానీ ఫస్ట్ ఫస్టే చెప్పడం ఎందుకులేండి, మీరు చూడండి. అట్లా వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళండి.
Multi cuisine train restaurant third ఫ్లోర్లో ఉంది.
third ఫ్లోర్లో ఉంటుంది. అక్కడ రెస్టారెంట్ అయితే అంబియన్స్ అన్నీ ఖతర్నాక్ ఉంటాయి, కానీ మిగతా ఇంక వచ్చేసినాం.
వచ్చేసింది రెస్టారెంట్.
ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నా దీనికైతే వచ్చేసినాం. కానీ బట్ ఏంటంటే first and must and should నేను మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ మీరు క్రాస్ చెక్ చేసుకోవాల్సింది ఏంటి అని అంటే ఇక్కడ బిల్. మీ అయిపోయిన తర్వాత బిల్ అయితే క్రాస్ చెక్ చేసుకోండి. ఓకే, ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఏ రకమైన మెంటాలిటీతో వీళ్ళు ఉంటారు అని అంటే మొత్తం ఈ వీడియోలో మీకు తెలుస్తూ ఉంటుంది చూడండి. సో ఫస్ట్ అయితే బిల్ చెక్ చేసుకోండి, టోటల్ బిల్ కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసేసుకోండి. ఇక్కడ వచ్చిన మేడంకి ఫస్ట్ మనం ఎంతమంది ఉన్నాం, మన పేరు, మన మొబైల్ నెంబర్ అవన్నీ ఇచ్చాలి.
అయ్యో, క్లారిటీ వస్తలేదు.
మేడం బుక్ చేస్తుంది, ఒక ప్లాట్ఫామ్ బుక్ చేస్తుంది అన్నట్టు. యాదృచ్ఛికం ఏంది అని అంటే మేము బుక్ చేసుకున్న ప్లాట్ఫామ్ అసలు హైలైట్.
ఆహా, తర్వాతకి ఎందుకు చెప్పలేదని అంటాడు.
మేము వెళ్ళి మా ఊరు ప్లాట్ఫామ్లోనే కూర్చుంటాం, అసలు మేము ప్లాన్ చేసుకోలేదు. ఇది మీరు అనుకుంటే కావాలని ప్లాన్ చేసుకుంటారని చూడండి. చూడండి, ఆమె ముందు వెళ్తుంది, నేను వెనకాల వెళ్తున్నా, నాకు సంబంధమే లేదు అసలు. అయినా కూడా మా ఊరు ప్లాట్ఫామ్ దగ్గర పోయి కూర్చున్నాం మేము. అసలు గ్రేట్. అది ఎప్పుడు చూసినా అంటే వీడియో సగమైన తర్వాత, ఫుడ్ తినడం సగం అయిపోయిన తర్వాత చూసినా నేను, అరే ఇది అని చెప్పి. ఇప్పటి వరకు కూడా నేను చూడలేదు, ఎందుకంటే ఎగ్జైట్మెంట్, పిల్లలు మొత్తం ఎంజాయ్ చేస్తున్నారు.
వెరీ యాదృచ్ఛికం గద్వాల్ మా ఊరే ఇది.
అక్కడ చూడండి క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది, మా ఊరు మా ఊరు అని చెప్పేసి గద్వాల అని చెప్పి.
రియల్లీ గద్వాల్ ఇది మా ఊరే.
ఇగోండి, అనుకోకుండా నేనేమన్నట్టు
మా ఊర్లో ప్లాట్ఫామ్ దొరికింది నాకు రెస్టారెంట్లో.
అంతవరకు కూడా అసలు చూడలేదు మేము.
గుడ్ గుడ్ గుడ్.
ఇక్కడ వరకు ఓకే, కానీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది అయ్యా డిసప్పాయింట్స్, డిస్టర్బెన్స్. ఎట్లా అని అంటే ఆర్డర్ ఇచ్చినాం.
ఇక్కడ ఉంది చూసి పటియాలా పన్నీర్ చాలు.
ఆర్డర్ ఇచ్చిన తర్వాత వస్తా అది వస్తా అది వస్తా అది వస్తుంది అని అంటే ఆకలి మొత్తం చచ్చిపోయినా కూడా రాలే.
స్పైసీ తగ్గిందా? స్పైసీ
ఇంకో ఆ ట్రైన్ వస్తుందని చెప్పి మా పాప ఎగురుతుంది, మాకే మాకే అని చెప్పేసి.
కానీ మ్యాండేటరీ లెస్ స్పైసీ అందులో అంటే ఇబ్బంది అవుతుంది.
మేం కాదు, నేను ఇంకా ఇప్పుడు ఇంకా ఇస్తూనే ఉన్నా, ఎందుకంటే ఏం తినాలో ఏం లేదో తెలియట్లేదు. మా పెద్ద పాప చూడు నన్ను చూపిస్తుంది నాకు ట్రైన్ ఏంటిది అని చెప్పి నీకు.
లేకుంటే పని చేయండి, స్పైసీ
సో నేను ఆమెను పట్టించుకుంటలేను పాపం. సో ఆమె ఎంజాయ్ చేస్తుంది, చాలా ఎంజాయ్ చేస్తుంది.
సార్ యూజ్ చేయమని చెప్పిండు.
కానీ ఇలాంటి రెస్టారెంట్కి ఎట్లా ఉండాలి అని అంటే పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తారు అనుకుంటే ఎట్లయితేనే వెళ్ళాలి, ఇంకా లేదు అని అనుకుంటే మనం లైట్ తీసుకోవాలి.
జీరో స్పైసీ మసాలాలు కూడా యూజ్ చేయొద్దని చెప్పి, జీరో మసాలా జీరో స్పైసీ. మిగతా
ఎందుకంటే బాగా ఆకలితున్నప్పుడు మాత్రం ఇలాంటి రెస్టారెంట్కి వెళ్ళొద్దు. ఈ ఆర్డర్ ఇచ్చిన 45 మినిట్స్కి వచ్చింది ఆర్డర్ కూడా. స్టిల్ ఇంకా నేను చెక్ చేస్తూనే ఉన్నా, ఎప్పుడో ఇచ్చేసిన తందూరి సంథింగ్ ఇది ఇచ్చేసినా కానీ చెక్ చేస్తూనే ఉన్నా.
మా ఊరు రెస్టారెంట్ ఒక మా ఊరు స్టేషన్లో కూర్చున్నాం అన్నట్టు.
చూడండి గద్వాల్ కదా, దాని పక్కన ఒకటి ఉంటుంది చూడండి, అలంపూర్.
ఇదంతా అంబియన్స్ ఏమన్నా ఉందా అసలు.
అది ఇంకా అది హైలైట్. అది మా చుట్టుపక్కల ఉందని తెలియదు నాకు అది.
మా పిల్లలు అయితే మస్తు ఎంజాయ్ చేస్తుర్రబ్బా.
ఇదంతా అంబియన్స్ అన్నట్టు. లోపల అంబియన్స్ సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
కానీ యాదృచ్ఛికం కదా గద్వాల్ రెస్టారెంట్ దొరకడం, మాకు గద్వాల్ స్టేషన్ దొరకడం అసలు నిజంగా అండి నాకు.
కానీ బట్ ఈ వీడియో నేను పెట్టొద్దని అనుకున్నా. సో మరి తీసినాం కదా ఎందుకులే అని చెప్పి. ఇంకోటి ఏంటంటే మొత్తం ఫుల్ఫిల్ చేయలే వీడియోని, సగంలో క్లోజింగ్కి వచ్చేసరికి ఆపేసిన దీన్ని నేను.
ఇదంతా అంబియన్స్.
నాకు అంత డిసప్పాయింట్ అనిపించింది ఈ వీడియో. నేను ఎంత డబ్బులు పెట్టినా కూడా నాకు చాలా డిసప్పాయింట్గా ఫీల్ అయినా నేను.
అంటే కొంతమంది ఇబ్బంది పడుతున్నారు అన్నట్టు తింటుంటే తీయొద్దు కాబట్టి.
ఇంకా ఎందుకులేండి అవన్నీ, మీకు తెలుసా, మీకు చెప్తాలేండి నేనే ఫుడ్ తినేటప్పుడు మీకు ఏంటిది ఏంది ఎలా ఉంది అని చెప్పేస్తాను. ఒక ఫస్ట్ టైం ఒక రెస్టారెంట్ నన్ను డిసప్పాయింట్ చేసింది అంటే ఇదే ప్లాట్ఫామ్ 65. ఇంతకుముందు కూడా వెళ్ళాను ఎక్కడో దానికి వెళ్ళాను ట్రైన్ రెస్టారెంట్కి వెళ్ళాను, బట్ అక్కడ ఓకే.
ట్రైన్ వచ్చింది, ట్రైన్.
ఇంకా చూడండి వీడియోస్ ఆడే కూడా చాలాసేపు అవుతుంది, ఇంకా తెలుసు కదా ఈ మధ్య మధ్యన అవి ఉంటాయి ఇవి ఉంటాయి, అయినా కూడా నో ఫుడ్ not came, food రాదు.
మా పాప ఆనందం చూడండి అసలు. వద్దురా ఇరిగిపోతుందిరా daddy.
సో బట్ వీళ్ళ దగ్గర ఎట్లుంటుంది ఏంటంటే ఒకసారిగా బల్క్ ఆర్డర్స్ ఇచ్చిర్రు అనుకోండి ఎగ్జాంపుల్, ఆ బల్క్ ఆర్డర్లు ఇచ్చిన వాళ్ళకి మాత్రమే తీసుకొస్తారు అన్నట్టు అంతే.
ట్రైన్ పోతుంది చూడు, పోతుంది పోతుంది పోతుందిరా పోతుందిరా పోతుంది.
అంటే 10 మంది, 5 మంది, 6 మంది, these not service.
ఆనియన్ వేసుకుంటారు. Whens came నా ట్రైన్
Water పెట్టిండు, ఇది అసలు సర్వీస్ కాదు ఇది. సో మనం ఒక రోజుకి వెళ్ళేసి పెద్ద ఈ రెస్టారెంట్ గురించి రివ్యూలు ఇచ్చేటంత లేదు కానీ, బట్ నాలాంటి వాళ్ళు ఉంటారు కదా, మాకు అప్పటికే టైం అయింది, పిల్లలు ఆకలితో ఉన్నారు.
కదండి, దీని పక్కనే అలంపూర్. ఇగోండి అలంపూర్.
సో సరే పోనీలే అని చెప్పి ఇక్కడ నుంచి అక్కడ ఇంత దూరం నుంచి అక్కడికి వెళ్ళినాం, అయినా స్టిల్ రాదు, వచ్చినా కూడా లేటు.
అసలు అలంపూర్ మేము చూడలేదే, గ్రేట్ అసలు.
మళ్ళీ మేము అందరిలాగానే మేమైనా వెరైటీ ఏం చెప్పలేదు.
అలంపూర్ ఇది కూడా మా పక్కన ఊరే.
అప్పుడు ఇంకా నాన్ వెజ్ కూడా తినేది లేదు నేను. అన్ని ట్రైన్లు పోతూనే ఉన్నాయి కానీ మా ప్లాట్ఫామ్ మీద మాత్రం ట్రైన్ రాదన్నట్టు.
యాక్సిడెంట్ జరిగింది ఇప్పుడే. సో దానికి లోకో పైలట్ వచ్చి డీజే కరెక్ట్ చేయడం జరిగింది అన్నట్టు.
ఇంకా ముఖాలు చూసుకోవాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళు చూడండి వాటర్ బాటిల్ అడిగితే ఇక్కడ ఒక వాటర్ బాటిల్ ఎగ్జాంపుల్, లేదా ఒక టిష్యూ పేపర్ లేదా వాటర్ బాటిల్ అడిగినాం అనుకోండి, దాదాపు 20 నిమిషాలు తీసుకుంటారు వాటర్ బాటిల్కే.
ఇక చూడండి కావాలంటే ట్రైన్ యాక్సిడెంట్ అయిపోయింది. సో పట్టాలు తప్పిపోయింది ట్రైన్. సో అది నడవట్లేదు, దానికోసం మెకానిక్స్ వచ్చిర్రు, సెట్ చేస్తారు అన్నట్టు.
బాయిల్డ్ వాటర్ అడిగినాం అనుకో ఇంక అంతే సంగతులు, ఇంకా ఆ రోజంతా అక్కడే ఇంకా నువ్వు గంట గంటన్నర తీసుకుంటాడు అంతే, ఇంకా అయిపోయా.
ఏం జరిగిందో తెలియదు మనకైతే. సో మొత్తానికి పట్టాల మీద అయితే చాలా ఇబ్బందికరంగా ఉంది, ఫుల్ ట్రాఫిక్ జామ్ అయింది.
సో అలాంటివి అడగకండి ఇక్కడ. సో సూపర్ స్టాఫ్ ఇక్కడ, సూపర్ అంటే సూపర్, మామూలు సూపర్ స్టాఫ్ కాదు ఇక్కడ.
స్టార్ట్ అయిపోయింది ట్రైన్, వెళ్ళిపోతుంది ట్రైన్, వెళ్ళిపోయింది.
అడిగి మనం వాళ్ళతో గొడవ పడడం ఎందుకు లేండి అని చెప్పేసి నేను సైలెంట్గా వచ్చినా కానీ మరీ టూ మచ్ ఎందుకు, మనం మనీ పే చేసేటప్పుడు కామన్ వాళ్ళతో గొడవ పడడం ఏముంది, మేనేజ్మెంట్ సిస్టమ్ అట్లా ఉంది అన్నట్టు అంతే.
ఇక చూడండి ఇప్పుడు వెళ్ళిపోయింది ట్రైన్. ఏంటంటే ట్రైన్లో ట్రైన్ దేవుడు ఎరుపు, కానీ ఆర్డర్ ఇచ్చిన గంట 2 గంటలు అయినా కూడా ఇంకా వస్తలేదు ఆర్డర్.
వాళ్ళకి ఏం చెప్తే వాళ్ళు అది చేస్తారు పాపం అంతే. వాళ్ళైనా జీతమే నేనైనా జీతం చేసేటోళ్ళని లాగానే చేస్తాం కానీ మేనేజ్మెంట్ చూసుకోవాలి ఇవన్నీ.
ఆకలి అవుతుంది.
రాదు, మీరు వీడియో చూస్తారు కదా, రాదు,
అలంపూర్కే పోయింది ట్రైన్. విషయాలు చూడండి ఫ్రెండ్స్, ఇగోండి దాని మీద ట్రాక్ మీద అడ్డం నిలబడుతుందంట ట్రైన్.
ఎంత చేసినా కూడా రాదు అంతే. ఇక పిల్లలు తాకలు కొని లాస్ట్కి ఆనియన్స్, నిమ్మకాయలు, వాటరు, పెరక తినాల్సిందే తప్పదు.
మన స్టేషన్ కాదు, అటు స్టేషన్కి వేరే స్టేషన్ పోతుంది అది.
ఇంకా నయం దీంట్లో పిస్తా హౌస్ లాగా కార్డు లేదు, ఆ కార్డు నిండా కార్డు తినేట.
సిగ్నల్ వస్తుంది మాకు, గ్రీన్ సిగ్నల్ వచ్చింది మాకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది,
ఇప్పుడు మాకు సిగ్నల్ పడ్డదబ్బా, ఇప్పుడు వచ్చింది చూడండి ఫుడ్ వస్తుంది. అది కూడా చెప్తా చూడండి, నేను ఎంత చెప్పిన హాఫ్ తందూరి
మాకు గ్రీన్ సిగ్నల్ వచ్చింది. సో మాకు కూడా మా ట్రైన్ వస్తుంది. డాడీ ట్రైన్ వస్తుంది, డాడీ ట్రైన్ వచ్చింది, డాడీ డాడీ ట్రైన్ రాయి.
అంతే. ఎందుకనంటే నేను నాన్ వెజ్ తినను కాబట్టి నేను హాఫ్ తందూరి చెప్పిన అక్కడ, అది రావడానికి ఇంతసేపు టైం తీసుకున్నారు అన్నట్టు.
మన ప్లాట్ఫామ్ ఏరా, మనకేరా, మనకే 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 మనకేరా వచ్చిందిరా.
వచ్చింది మొత్తానికి ట్రైన్ అయితే వచ్చింది. సో దీన్ని మేమే తీసుకోవాలి, no one is not came.
అందరు తీసుకోండి తీసుకోండి.
అరే చూడండి అబ్బా, రారు, ఇగో ప్లేట్ మేము తీసుకోవాలి, అది తప్పదుగా, నా చెయ్యి అది నేనే తీసుకోవాలి, వాళ్ళు రారు.
తందూరి మళ్ళీ వెళ్ళిపోయింది, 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 వెళ్ళిపోయింది.
ఇంకొక 2-3 మినిట్స్ తర్వాత మళ్ళీ వచ్చి సర్వ్ చేస్తారంట. అంటే నాకు తెలిసి ట్రైన్ రెస్టారెంట్ ఇట్నే ఉంటుందేమో నాకు తెలియదులే, కానీ నేను ఇంతకుముందు పోయినప్పుడు అయితే ఇట్లా లేకుండే వేరే రెస్టారెంట్ వాళ్ళు మంచిగానే తీసుకొని వచ్చి పెడుతున్నా.
ట్రైన్ వస్తుంది.
ఇప్పుడు వచ్చింది మేడం.
ఇధర్ లెగ్ పీస్ डाल दो ना, मेरे को डाल दो.
ఈ వీడియోలో మీకు 1 మినిట్ కనిపిస్తుంది, డ్యూరేషన్ నేను కట్ చేస్తున్నాను, కానీ మేము వెయిట్ చేసిన వాళ్ళకి మాకు మాత్రం తెలుస్తుంది అన్నట్టు. నేను తినట్లేదు, మళ్ళీ మీరు నేను తినను అనుకో, పిల్లల కోసం అది. నేను ఏదో పన్నీర్ చట్పటా ఏదో చెప్తున్నా. ఒక్కటే ఒక బాగా ఎంజాయ్ చేసింది ఏంటంటే పిల్లలు తందూరి బాగుందన్నారు, నేను ట్రై చేయలేదు. సో నేను రోటీ ఇంకా అంత సీన్ లేదు నాకు, కానీ ఒకట్లా స్టైల్ కొడుతున్నా.
ఏం తెలుసా, జస్ట్ స్టైల్కి ఇది,
రోటీ పన్నీర్ చట్పట్ నేను ఎంజాయ్ చేసిన.
జస్ట్ ట్రైన్లో ఉండాలని. ఎక్కడ తీపిస్తా, ఎక్కడ తీస్తా,
తర్వాత ఎంజాయ్ చేసింది ఏంటిది అని అంటే అది దాన్ని ఏమంటారు,
జస్ట్ స్టైల్ అంతే.
జీరా రైస్, ఇంకంతే.
నాకంత సీన్ లేదు నాన్ వెజ్.
ఇంకా మిగతా అన్నీ చాలా సఫర్లోనే బాధలు పడ్డాం. మళ్ళీ బిల్లు చూస్తావా, ఇక మా కొండలెక్కి కూర్చున్నది. నాలాంటి సామాన్యునికి అసలు ఆ బిల్లు చాలా పెద్ద బిల్లు అది. మేము ఆ బిల్లు అంతా అయిపోయిన తర్వాత మేము అనుకున్నాం, అరే అనవసరంగా ఇక్కడికి వచ్చినాం, అదే పెట్టుకుని ఉంటే మేము వారం రోజులు తినేటోళ్ళం కదా బాబు అని. ఇంకా పిల్లలు ఎంజాయ్ చేసారు కదా అని చెప్పి ఒక సాటిస్ఫాక్షన్ తప్పనిస్తే మిగతా సాటిస్ఫాక్షన్ అయితే ఏం లేదు ఇక్కడ.
ఆర్డర్ చేసినావు అప్పుడే?
సో టూ మచ్ అసలు అది. ఇది తిని మా చేతులన్నీ ఆరిపోయి ఏమంటారు బొక్కలు మొత్తం ఎండిపోయిన తర్వాత ఒకటి వస్తుంది. అది వచ్చినాక దాన్ని మేము తినాలి అంటే ఇంట్రెస్ట్ ఉంటే తినండి, లేదని అంటే ఇక్కడికే తినేసి వెళ్ళిపోండి అంతే. వాళ్ళు అనర్లే కానీ వాళ్ళ బిహేవియర్ అట్లా ఉంటుంది అన్నట్టు అంతే. మా వాళ్ళు కూడా అన్నారు ఎందుకు ఇట్లా ఇస్తున్నానని చెప్పి. నో, నా సబ్స్క్రైబర్స్ ఎవ్వరు కూడా సఫర్ అవ్వద్దు ఇలాంటి అవుట్కి వెళ్ళేసి. వాళ్ళు ఎవడు ఏం చేసినా నేను అంత సీన్ లేదు, ఎవడు వచ్చి మనల్ని చేసేదాన్ని. కానీ ఎందుకనంటే రెస్టారెంట్స్ అన్న తర్వాత అది కూడా correct time, that is the dinner time. మేము మిడ్ నైట్ వెళ్ళినాం, ఇంకో నైట్ వెళ్ళినాం అని అంటే ఓకే లేట్ అవుతుంది అని అనుకోవచ్చు, కానీ కరెక్ట్ టైంకి వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్ సర్వ్ చేయడానికి కూడా వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది అన్నట్టు. చిన్నపిల్లలు ఉంటారు, ఆకలితో ఉంటారు, ఇబ్బందులు పడేటోళ్ళు ఉంటారు, వందల మంది ఉంటారు అక్కడ.
ఫస్ట్ టైం చికెన్
ఒక బాబు మా వెనకాల ఏడుస్తూనే ఉన్నాడు ఆ బాబు, ఎందుకంటే వాళ్ళ సర్వీస్ అట్లా ఉంటుంది అన్నట్టు. ఒకరికి చెప్తే ఒకడు అసలు తీసుకురాడు, ఇంకోడు వాడు ఎప్పుడో వస్తాడు, వచ్చేటప్పుడు ఇంకో వాడు వచ్చినప్పుడు మనం తీసుకున్నట్టు అంతే. ఇంక ఎదురు చూడాలంతే, ఇక ట్రైన్ వస్తుందా రాదా, ప్లాట్ఫామ్ గ్రీన్ సిగ్నల్ వేసినప్పుడు వస్తుందని అర్థం, లేదంటే లేదని అర్థం. మనమే ఫుడ్ని చూసిన తర్వాత మనం ఆగేటోళ్ళం కాదా, ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఉరుకులాడుతూ ఉంటాం అన్నట్టు.
జస్ట్ అన్న అయినా డిసెంబర్లో తింటాను ఇచ్చినావు.
లిటరల్లీ నేను 7 o'clock నేను అక్కడికి వెళ్తే 10:30కి బయటకు వచ్చినాను నేను రెస్టారెంట్ నుంచి. మా వైఫ్ నన్ను బతిమలాడుతుంది తిను తిను అని చెప్పేసి, నేను తినలే, వద్దంటే వద్దు అంతే.
అయ్యో కొంచెం తినడానికి ఏమైంది?
నిజంగా అసలు ఎట్లా ఉంచింది నా మైండ్ సెట్, కానీ నిజంగా నేను తినొద్దు అని అంటే తినొద్దు ఇంక అంతే. నేను ఒక్కసారి డిసిజన్ తీసుకున్నానంటే తినను ఇంక అంతే. నాన్ వెజ్ అంటే అది ఈ మధ్యన ఎందుకో అంత ఎక్కట్లేదు అన్నట్టు అప్పట్లాగా.
రోటీలు
అప్పుడు అయితే Over మనం అసలు అవన్నీ మన దాంట్లోనే ఉండేది.
What happen madam? రోటీ రోటీ నహీ ఆతా
మనం హాఫ్ ఎందుకు చెప్పేటోళ్ళం అప్పుడైతే, ఏ రెండో ఏ మూడో చెప్పేటోళ్ళం.
ఈడ లేట్ ఉంటుందబ్బా. మీరేమో ట్రైన్ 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 train.
ఇక చూడండి, నేను కళ్ళ కాయలు కాసేంత వరకు చూడాలంతే, ఎదురు అటు ఇటు వచ్చిందా లేదా రాలేదా, వస్తే ఆ అమ్మాయి వచ్చిందని అర్థం, రాలేదంటే రాలేదని అర్థం.
పిల్లలు ఆకలితో వచ్చి
ఆల్రెడీ సిగ్నల్ పడుతుంది కాబట్టి మనకి వచ్చేస్తుంది.
ఇంకా ఇప్పుడు సిగ్నల్ పడ్డది, ఇక వస్తుంది, ఇంకా సిగ్నల్ వచ్చింది, ఇంకా ట్రైన్ వచ్చి ఏదో ఇచ్చిపోతుంది అన్నట్టు.
అది ఆడొస్తుంది. అది కనిపిస్తలేదే.
వస్తుంది వస్తుంది. ఇక్కడ వచ్చేది ఇక్కడ ఇక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు.
మనం వెళ్తే మనుషులున్న దగ్గరికి వెళ్ళాలి, అందుకే మనుషులకు ఏమంటారు మెటల్స్కి చాలా డిఫరెంట్ అన్నట్టు.
వావ్,
మనుషులు తీసుకొచ్చేదంటే ఫటాఫట్ ఫటాఫట్ తీసుకొస్తారు, దీనికోసం వచ్చింది ఇక ఈ రావాలి చేయాలా.
అది పట్టుకో, సెల్ తీసుకో. వాళ్ళు ఇద్దరు సర్వ్ చేసేది.
ఇప్పుడు ఏదో కొంత తొందరగా వచ్చిర్రు, ఇది ఒకదాన్ని ఇగో అలా అందియాలి, పర్లేదులే ఏం కాదు అందియచ్చులే, కానీ మనం
నెక్స్ట్ బాయ్ బాయ్.
ఫటాఫట్ ఫటాఫట్ వచ్చే దగ్గరికి వెళ్తే బెటర్ అన్నట్టు.
నేను
ఇవన్నీ జస్ట్ సింపుల్గా అంతే, చూడ్డానికి మాత్రానికి అపీరెన్స్ కోసం మాత్రమే ఇది. ఏం దీనివల్ల ఎలాంటి యూజెస్ ఉండవు అన్నట్టు. సో నా సజెషన్ ఏంటంటే అబ్బా, మీకు టైంపాస్ ఎక్కడ కాలేదు, ఏం చేసినా సినిమాకి పోయినా కూడా టైంపాస్ అవ్వట్లేదు అంటే ఇలాంటి రెస్టారెంట్లో పోయి కూర్చోండి.
పనీర్
లేదురా బాబు మాకు ఫ్యామిలీ ఉంది, మేము తొందరగా తినేసి వెళ్ళాలి, మేము ఇబ్బంది పడుతున్నాం అని అనుకుంటే మాత్రం నో, మంచి రెస్టారెంట్కి వెళ్ళండి.
మీరు అరివి
ఇట్లాంటి రెస్టారెంట్లకు వెళ్ళినా కూడా ఇబ్బంది పడద్దని నా ఎవరైతే వీడియో చూస్తున్నారో, ఎవరైతే నన్ను సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతున్నారో వాళ్ళందరికీ చెప్తున్నా, వీడియో చూసే ప్రతి ఒక్కరికి చెప్తున్నా బా, మీకు నచ్చితేనేమో, మీకు లేదు టైం ఫుల్ ఉంది మాకు అని అంటేనేమో వెళ్ళండి ఇలాంటి వాటికి.
మీరు అందరికి అందరికి కలగూర పనీర్ కొంచెం టేస్ట్ చేయండి. ఎందరో భోజన ప్రియులు, మీ అందరికి నా శరణార్థం. ఓకే, ట్రైన్ ప్లాట్ఫామ్ 65లోనే ఫస్ట్ బైట్ మీతో పాటు నేను. చాలా బాగుంది. Serve to biryani. Okay, leave it, leave it, no problem. Biryani sir. కింద కూర్చోండి.
తిను, పెట్టుకో, బయట పెట్టుకో. ఎట్లుంది?
బాగుంది.
నువ్వు తింది బా.
బా మస్తుంది.
తినకముందే తిన్న
చూస్తేనే అదిరిపోతుంది.
సూపరా? మాత్రమే రండి, లేదా ఏమంటారు పిల్లలు ఎవరు లేకుంటే వాళ్ళు రండి. పిల్లలతోటి ఇట్లా మాలాగా వచ్చారంటే మాత్రం ఇగో ఆర్డర్ ఇచ్చి కూడా అరగంట అవుతుంది, ఇంకా రావట్లేదు. Quantity less. తీసి గ్రీన్ సిగ్నల్ వచ్చింది, వస్తుంది. ఏ సార్ గట్టిగానే వేసుకొచ్చిందిలే. తిను తిను తిను, స్టైల్ ఎందుకు పెడుతున్నావు? తిను తిను.
సగం సగం.
బాగుంది. అక్కడంతా పోయినాక రావడం ఉందా? ఈ రెస్టారెంట్ మనం వీడియో చేసి కూడా వేస్ట్ ఏమో. బాగుంది.
ఈ వీడియో మొత్తం కంప్లీట్ చేయలేకపోతున్నా, ఎందుకనంటే ఈ రెస్టారెంట్లో ఉన్నంత చెత్త సర్వీసు తర్వాత నేనైతే ఫ్యామిలీస్కి అస్సలు రికమెండ్ చేయను. పిల్లలు ఆడుకోవడం కోసం మాత్రమే వెళ్ళాలి. ఇది నెగిటివ్ రికమెండ్ అని అనుకోండి, నెగిటివ్ కామెంట్స్ అని ఏమని అనుకోండి, కానీ నేను ఒకసారి రివ్యూ చేసిన తర్వాత నా కొంతమంది సబ్స్క్రైబర్స్ ఒక ఇద్దరు ముగ్గురు వెళ్ళినా కూడా వాళ్ళు ఇబ్బంది పడతారు. బిల్ మాత్రానికి 2000 అబోవ్ అయ్యింది. సో మేము without cool drinks soft drinks చెప్పినాము, కానీ తేక మునిపే మనోడు ఏం చేసిండంటే సాఫ్ట్ డ్రింక్లో బిల్ యాడ్ చేసేసిండు అన్నట్టు. బిల్ యాడ్ చేసేసి మొత్తం అన్నట్టు నేను చెక్ చేసుకోకుండా ఉంటే కనుక 4 అని అంటే 50 రూపీస్ ఈచ్ వన్ అని అంటే ఈజీగా 200 రూపీస్ అనుకోండి. సో దానికి మళ్ళీ GST VST అని చెప్పేసి 230 రూపీస్ యాడ్ చేసేటోళ్ళు అన్నట్టు.
సో వీళ్ళు దారుణం అంటే దారుణంగా అసలు పిల్లల్ని తీసుకుపోయినా మేము, నేనైతే ఫుడ్ ఒకే ఒక ఫుడ్ ఎంజాయ్ చేసింది ఏమైనా ఉంది అని అంటే జీరా రైస్. ఇక పన్నీర్ కర్రీ బాగానే ఉంది, కానీ మిగతాది మాత్రానికి ఇక వరస్ట్గా అంటే వరస్ట్. వీళ్ళ సర్వీస్ అయితే వరస్ట్. నేను కూర్చొని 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 నాకు తిక్క రేగి, అందుకే వీడియో మొత్తం ఫినిష్ ఎండ్ కూడా చేయలే నేను. సో ఆ క్లిప్స్ అన్ని పెడితే బాగోదు అని చెప్పేసి. ఇంకోటి ఏం తిన్నానంటే రైస్ తీసుకొచ్చారు చికెన్ బిర్యానీ, అది ఖరాబ్ అయింది. అది ఇగో ఇప్పుడు మాకు పెట్టేది ఏం తిన్నానంటే అది దమ్ బిర్యానీ. ఎందుకంటే ఖరాబ్ అయిందని చెప్పి నేను కంప్లైంట్ చేయడం వల్ల మళ్ళీ తీసుకు రివర్స్ చేసి చేంజ్ చేసి ఇచ్చేసింది అన్నట్టు.
ఎంతసేపు ఖాళీగా ఉన్నా కదా ఫుడ్లే, మళ్ళీ నేను అయ్యా అయ్యా అమ్మా అని బతిమలాడుకోవాలి.
నేను ఇక్కడ చెప్తున్నా, ఇంకా వాయిస్ కూడా వినిపిస్తాను స్లో చేసి కానీ మరి దారుణాతి దారుణమైన restaurant.
డబ్బులు ఇచ్చి అడుక్కునే రెస్టారెంట్ బెస్ట్ no refund sir.
First don't go for this restaurant, I not recommend this restaurant. Thank you, bye.